హలో అండి, హాయ్ ఫ్రెండ్స్. మేము షిరిడి వెళ్ళామండి. శ్రీ సాయి జీవ చరిత్ర మ్యూజియంలోకి వెళ్ళామండి. పిల్లల్ని తీసుకుని వెళ్ళాను. లోన ఎంట్రన్స్ చాలా బాగున్నాయండి. బాబా గారికి సంబంధించిన చరిత్ర అంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. బాబా గారు ఎలాగా వంట చేసేవారు, ఎలా ఉండేవారు, ఏంటి అన్నవి అక్కడ మనకి మ్యూజియంలో చూపిస్తున్నారండి. చూడండి, విగ్రహాల టైప్లో చాలా బాగున్నాయండి. చాలామంది కూడా అక్కడ చూడండి ఫేస్ కనపడతారు, ఫోటోలు దిగటం ఇవన్నీ చేశారు. చాలా బాగున్నాయి. అదిగోండి కనపడుతుంది కానీ అందులో మా అబ్బాయి, మా రెండో అబ్బాయి ఫోటో దిగాడు. అక్కడ ఆవు దూడని పెట్టారండి. ఆ కనిపిస్తున్న కళ్ళే కదా బాబా గారి ఒరిజినల్ కళ్ళు అంటండి. ఆ ఫొటోస్ కూడా అమ్ముతున్నారు. అక్కడ ఎక్కడ చూసినా అందరూ షాపులు కూడా అయ్యానండి. ఇవి లోన పెయింటింగ్స్ అవి ఉన్నాయి. అవి కూడా కొనుక్కోవచ్చు అంటండి మనం. మొత్తం బాబాకి సంబంధించినవి. చాలా బాగుందండి మ్యూజియం. తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు, మీ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అందరూ తప్పకుండా వెళ్ళి మ్యూజియం చూడండి. Okay friends, bye.